సరే, ఇక నువ్వు దేవుడికి ధన్యవాదాలు చెప్పి ఇక్కడి నుంచి నీ ఇంటికి వెళ్ళిపో.
ఏమన్నావు నువ్వు? దేవుడికి ధన్యవాదాలు చెప్పాలా? ఎవరైతే నాకింత వంపులున్న కొమ్ములిచ్చాడో వీటి కారణంగా నేను పదే పదే కష్టాల్లో పడుతున్నాను. నాలాంటి ఇంకో వాడితో పోరాడడానికి చూసినప్పుడు ఈ కొమ్ములు వాళ్ళ కొమ్ములతో చిక్కుకుపోతున్నాయి. నాకు ఆ దేవుడిపైన చాలా కోపం వస్తుంది, నన్ను ఇలా సృష్టించినందుకు.
అవునా? అయితే మరి చెప్పు, నీ ప్రకారం నువ్వు ఏమై ఉంటే బాగుండేది?
ఒక అందమైన పక్షిలాగా, బరువు లేకుండా ఎంతో తేలిగ్గా ఎగరడానికి రెక్కలు, అలాగే భోజనం సులభంగా దొరికేలా, అలాగే పక్షి రెక్కలు ఈ చెట్లలో ఇరుక్కోకుండా ఉంటే బావుంటుంది.
ఒక అడవిలో ఒక అందమైన జింక ఉండేది. అది ఎప్పుడూ ఏదో ఒక విషయం మీద దాని తలరాతని తిట్టుకుంటూ ఉండేది. ఒకరోజు అది అడవిలో భోజనం కోసం వెతుకుతూ ఉంది. అప్పుడు అనుకోకుండా దాని కొమ్ములు దట్టమైన చెట్టులో ఇరుక్కుపోయాయి.
ఓరి దేవుడా, ఇప్పుడు నా కొమ్ముల్ని ఎలా విడిపించుకోను? నాకు తల కూడా తిరుగుతుంది.
అది కొన్ని గంటలపాటు దాని కొమ్ముల కారణంగా చెట్టులో ఇరుక్కుపోయి దాన్నదే తిట్టుకుంటూ ఉంది.
అయ్యో దేవుడా, ఎవరినైనా నాకు సహాయం చేయడానికి పంపించు.
అప్పుడే ఒక తాబేలు చిన్నగా నడుచుకుంటూ దాని దగ్గరకొచ్చింది.
అరే జింకన్నా, నువ్వు చెట్లల్లో దారుణంగా చిక్కుపోయావేంటి?
నా తలరాత చూడు, సహాయం చేయడానికి ఒక తాబేలొచ్చింది, అది ఏమీ చేయలేదు.
ఈ మాట విని తాబేలు ఆకాశం వైపుకు చూసింది. అనుకోకుండా వేగంగా గాలి వీచడం మొదలయ్యింది. చెట్లు కదలడం వల్ల ఆ జింక కొమ్ములు చెట్ల నుండి విడిపోయాయి.
మంచిదైంది, నన్ను నేను క్షేమంగా విడిపించుకోగలిగాను. లేకపోతే ఏమనుకున్నానంటే నేను చాలా రోజులు ఇలానే ఇరుక్కొని ఉండేవాణ్ణి. ఇక్కడే నా ప్రాణాలు పోతాయేమో అనుకున్నాను.
సరే, ఇక నువ్వు దేవుడికి ధన్యవాదాలు చెప్పి ఇక్కడి నుంచి నీ ఇంటికి వెళ్ళిపో.
ఏమన్నావు నువ్వు? దేవుడికి ధన్యవాదాలు చెప్పాలా? ఎవరైతే నాకింత వంపులున్న కొమ్ములిచ్చాడో వీటి కారణంగా నేను పదే పదే కష్టాల్లో పడుతున్నాను. నాలాంటి ఇంకో వాడితో పోరాడడానికి చూసినప్పుడు ఈ కొమ్ములు వాళ్ళ కొమ్ములతో చిక్కుకుపోతున్నాయి. నాకు ఆ దేవుడిపైన చాలా కోపం వస్తుంది, నన్ను ఇలా సృష్టించినందుకు.
అవునా? అయితే మరి చెప్పు, నీ ప్రకారం నువ్వు ఏమై ఉంటే బాగుండేది?
ఒక అందమైన పక్షిలాగా, బరువు లేకుండా ఎంతో తేలిగ్గా ఎగరడానికి రెక్కలు, అలాగే భోజనం సులభంగా దొరికేలా, అలాగే పక్షి రెక్కలు ఈ చెట్లలో ఇరుక్కోకుండా ఉంటే బావుంటుంది.
అలాగే, నీ కోరిక త్వరలోనే పూర్తవుతుంది.
అలా అంటూ ఆ తాబేలు చిన్నగా నడుచుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
వెళ్తూ వెళ్తూ మంచి జోక్ చెప్పి వెళ్ళింది. సరే, ఇంక నేను కూడా నా గుహలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. బాగా తలనొప్పిగా ఉంది.
అలా అంటూ అది గుహలోపలికి వెళ్ళిపోయింది. ఇంతలోనే అది ఏం చూసిందంటే గుహలో పూర్తిగా చీకటైపోయింది. దానికి బయటికి వెళ్లే దారి కూడా కనిపించలేదు.
అరే, ఇంత చీకటయిందేంటి? ఎవరైనా కాపాడండి!
మెల్లమెల్లగా దానికి ఊపిరాడ్డం కష్టమైపోయింది. స్పృహ తప్పి పడిపోయింది.
చాలా సమయం తర్వాత దానికి మెలకువ వచ్చి చూస్తే అప్పుడు పొద్దునైపోయింది. అది ఒక చెట్టు కొమ్మమీద కూర్చుని ఉంది.
అయ్యో దేవుడా, నేనింత ఎత్తుగా ఉన్న చెట్టుపైకి ఎలా వచ్చాను?
అలా అంటూ అది దానిలో చాలా మార్పులొచ్చాయని గమనించింది.
ఇదేంటి నా గొంతు ఇంత కోమలంగా ఉంది, అలాగే ఈ రెక్కలు అంటే దీని అర్థం నేను నిజంగా పక్షిలా మారిపోయానా?
అలా అంటూ అది చెట్టు కొమ్మమీద నుండి దిగి గాల్లో ఎగరడం మొదలుపెట్టింది.
అయ్యో, స్వచ్ఛమైన గాలి, తక్కువ బరువు, ఎంత బాగుందో.
అది చాలాసేపు స్వేచ్ఛగా గాల్లో ఎగురుతూ ఉంది. దానికి దాహం వేయడం మొదలయ్యింది.
అయ్యయ్యో, ఎప్పుడు ఇంత త్వరగా దాహం వేయలేదు నాకసలు.
అది చెరువు దగ్గరికి వెళ్లి నీళ్లు తాగి ముందుకు వెళ్ళింది. కాసేపు ఎగిరిన తర్వాత దానికి మళ్ళీ దాహం ఆకలి వేయడం మొదలయ్యింది.
ఈసారి దాహంతో పాటు ఆకలి కూడా వేస్తుంది. నా నోరు చాలా చాలా చిన్నది, అందుకేనేమో ప్రతిసారి దాహం వేస్తుంది. కానీ ఏదేమైనా సరే నేను మాత్రం ఎగరాల్సిందే. నడుచుకుంటూ నీళ్లు ఇంకా భోజనం వెతకలేను కదా.
అలా అంటూ అది గాల్లో చాలా పైకి ఎగరడం మొదలుపెట్టింది. ఇంతలోనే దానికి ఒక పెద్ద రాబందు అరిచిన శబ్దం వినిపించింది. అది వెనక్కి తిరిగి చూసింది.
అరే, ఈ రాబందు నా దగ్గరికే వస్తుంది.
ఆహా, ఎంత అందమైన పక్షి! నువ్వు నాకు ఆహారంగా మారుతావు.
ఓరి దేవుడా!
అది వేగంగా దాని రెక్కల్ని ఆడించడం మొదలుపెట్టింది. అలాగే పూర్తి బలంతో ఎగిరింది. కాని దానికన్నా ఆ రాబందు చాలా వేగంగా ఎగురుతోంది. అది వెంటనే దాన్ని దాని కాళ్లతో పట్టేసుకుంది.
రాబందన్నా, నన్ను వదిలేసేయ్.
నువ్వేమైనా దీవాళీ ఆఫరా నిన్ను వదిలిపెట్టడానికి? <laughs>
పక్షి జీవితం కూడా చాలా కష్టమైంది, నాకు ఇప్పుడు అర్థమైంది. బహుశా నేనొక సింహం అయి ఉంటే బాగుండేది.
అప్పుడే దానికి దాని బరువు పెరిగినట్లు అనిపించింది.
అరే, నీ బరువు ఎందుకు పెరిగిపోతూ ఉంది?
ఆ రాబందువు దాని బరువు మోయలేకపోయింది. ఇంకా అది దాన్నుంచి తప్పించుకుంది. కాని ఇప్పుడు దాని రెక్కలు మాయమైపోయాయి.
అరే, నా రెక్కలు ఎక్కడికి పోయాయి? ఇప్పుడు నేను కింద పడి చనిపోతాను.
అది అరుస్తూ దాని కళ్లను గట్టిగా మూస్కుంది. దానికి తెలిసిపోయింది దానికి చివరి క్షణం వచ్చేసిందని. ఇంతలోనే దానికి మృదువైన గడ్డిపైన ఉన్నట్లు అనిపించింది. అది కళ్ళు తెరిచి చూస్తే అది ఒక సింహంలా మారిపోయింది. మృదువైన గడ్డిమీద అది క్షేమంగా నించునుంది.
అరే ఇదేంటి? ఇప్పుడు నేను ఒక సింహాన్ని. ఇప్పుడు చూస్తాను ఎవరు నాతో గొడవ పడ్డానికి ప్రయత్నిస్తారు.
అది గట్టిగా గాండ్రించింది. కాని అది విని జంతువులు ఏవీ కూడా దాని ముందుకు రాలేదు.
నేను గాండ్రించడంతో ఇక్కడున్న జంతువులన్నీ కూడా భయపడ్డాయి అనుకుంటాను. ఇప్పుడు నేను ఒక మంచి బలమైన జంతువుగా మారిపోయాను.
సింహం రాజా, మీరు మీ బలాన్ని ఉపయోగించే సరైన సమయం ఇప్పుడే వచ్చింది.
ఇది విని అది వెనక్కి తిరిగి చూసింది. కోతి, ఎలుగుబంటి, హైనా, నక్క ఇంకా చాలా జంతువులు దాని ముందర నించొనున్నాయి.
సింహం రాజుకి జై!
సింహం రాజుకి జై! మీరందరూ కలిసి ఇలా నా దగ్గరికి నా కోసం భోజనం ఏర్పాటు చేయడానికి వచ్చారా?
మహారాజా, మీ భోజనం ఏర్పాట్లు ఎప్పుడు జరుగుతాయంటే ముందు ఈ అడవి సురక్షితంగా ఉండాలి.
ఏమైంది అడవికి?
అడవికి మీ అవసరం ఉంది మహారాజా. మన అడవి మొత్తం బానిసలు కాబోతుంది.
నువ్వేం మాట్లాడుతున్నావు?
అవును మహారాజా, పక్క అడవిలో ఉన్న మృగరాజు మన పైన దాడి చేయాలని వస్తున్నాడు మహారాజా. తనిప్పుడు మన వైపు వస్తున్నాడు మహారాజా.
మరలా అయితే మీరిక్కడికెందుకు వచ్చారు? వెళ్ళండి, వెళ్ళి అడవిని రక్షించండి.
మేము మీ దగ్గరికి ఎందుకు వచ్చామంటే మీరు అడవికి రాజని. కష్టం వచ్చినప్పుడు అడవి రాజు అడవిని కాపాడడానికి ముందుకొస్తాడని.
ఇది విని దాని మనసులో సింహంలా ఉండడం కూడా చాలా కష్టమైన పని అనుకుంది.
అలాగే, నేను పోరాడతాను, నా అడవిని కాపాడుకుంటాను.
అప్పుడే దానివైపు మూడు సింహాలు వేగంగా పరిగెడుతూ రావడం చూసింది.
అరే, ఇదేంటి, మూడు సింహాలా?
అవును మహారాజా, మీరు ఈ ముగ్గురు సింహాల్ని ఓడించాలి. ఈ ముగ్గురు అన్నతమ్ములు కలిసి మిమ్మల్ని చంపాలనుకుంటున్నారు. అలాగే అడవిని వాళ్ళ స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నారు.
ఓరి దేవుడా, ముగ్గురు సింహాలతో నేనొక్కడిని ఎలా పోరాడతాను?
అడవిలో ఉన్న జంతువులన్నీ ఒకవైపుకి వెళ్ళాయి. అలాగే సింహం అరుస్తూ దాని కళ్ళు మూసుకుంది.
ఓ, బహుశా నేను మళ్ళీ ఇంతకు ముందులా మారితే బావుండేది. మిగతా జంతువుల జీవితం నా ఇంతకు ముందు జీవితం కన్నా చాలా కష్టంగా ఉంది.
ఆ మూడు సింహాలు దానిమీదికి దూకబోతున్నాయి. కాని ఇంతలోనే అంతా శాంతించింది. అది భయపడుతూ దాని కళ్ళు తెరిచి చూస్తే అది మళ్ళీ అందమైన జింకలా మారిపోయింది.
ఓరి దేవుడా, నీకు చాలా చాలా కృతజ్ఞతలు. నువ్వు నన్ను మళ్ళీ ఇంతకు ముందులా మార్చేశావు.
మరి నువ్వు నీ కొమ్ముల గురించి మాట్లాడావు కదా, దాని సంగతేంటి?
ఒకవేళ నేనొక జింకనయుండి ఇంకో జింకతో పోరాడితే అది నా తప్పే అవుతుంది. అలాగే నేనెప్పుడు చెట్ల మధ్యలోకి వెళ్ళకూడదు. ఈ రోజు నుండి ఇవే నియమాలు పాటిస్తాను. అలాగే నా జీవితాన్ని ఆనందంగా గడుపుతాను.
భలే చెప్పావు.
అలా అని తాబేలు మాయమైపోయింది. అప్పుడు జింకకి కూడా అర్థమయింది, ఆ తాబేలుని దేవుడే పంపి ఉంటాడు అని దానికి గుణపాఠం చెప్పడానికి. అది సంతోషించింది ఇంకా ఆనందంతో వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టింది.
<laughs> ఈ పిచ్చుకలా కనిపించే హంస మమ్మల్ని చంపుతుందా? <laughs>
ఒక హంసకు ముగ్గురు పిల్లలు. వాళ్ళు చూడ్డానికి చాలా అందంగా ఉన్నారు. ఒకరోజు హంస ఇంకొక అందమైన బిడ్డకు జన్మనిచ్చింది. అది వేరే మూడు పిల్లల కంటే డిఫరెంట్ గా ఉంది. దాని యొక్క రెక్కలు బంగారు రెక్కలు. అందువల్ల హంస దానికి గోల్డీ అని పేరు పెట్టింది. చాలా రోజులు గడిచిన తర్వాత ఒకరోజు, గోల్డీ నాన్న, ఇప్పుడు చాలా రోజులైపోయింది, నువ్వు ఎగరాలి, పద ఒకసారి ప్రయత్నించు.
అయ్యో మమ్మీ, నేను రెక్కలు ఎంతగా ఆడిచ్చినా సరే గాల్లోకి పైకి వెళ్ళలేకపోతున్నా. నా రెక్కలు అసలైన బంగారంతో చేసినవి. బహుశా అందుకేనేమో జీవితాంతం నేను ఎగరలేను.
గోల్డీ చాలా బాధపడుతూ ఇలా అంటుంది. అదే సమయంలో రెండు రాబందువులు వేటాడడానికి వస్తున్నాయి.
అరే వా, ఈ మొత్తం ఫ్యామిలీ చూడ్డానికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. భలే రుచిగా ఉంటుంది.
వాటిని చూసి హంస మరియు దాని యొక్క ముగ్గురు పిల్లలు భయపడ్డాయి. కానీ గోల్డీ భయపడకుండా ముందుకు వెళ్లి నించుంది.
మీరు మా అన్నలు ఇంకా మా అమ్మ దగ్గరికి రావడానికి ప్రయత్నించకండి. మీకు అది ఏమాత్రం మంచిది కాదు. <laughs> ఈ పిచ్చుకలా కనిపించే హంస మమ్మల్ని చంపుతుందా? <laughs>
అది విని గోల్డీకి చాలా కోపమొచ్చింది మరియు దాని నోటితో వారి మీద దాడి చేసింది.
ఇదేం పరిస్థితి? ఇది మనల్ని కరెంటుతో కొడుతుంది.
మరియు అవి అక్కడి నుంచి వెళ్ళిపోయాయి మరియు కుటుంబమంతా సంతోషించింది. నీ యొక్క నోరు మాయా నోరు అనిపిస్తుంది. నువ్వు కోపంగా ఉన్నప్పుడు దాంట్లో నుంచి కరెంట్ వస్తుంది. అది విని గోల్డీ సంతోషించింది మరియు ఇలా అంటుంది.
పోనీలే, మంచిదైంది. నేను ఎగరలేకపోవచ్చు, కానీ నా కుటుంబానికి ఎప్పుడూ నేను రక్షణగా ఉంటాను.
మరుసటి రోజు హంస గోల్డీని వదిలేసి మిగతా ముగ్గురు పిల్లల్ని తీసుకుని ఆహారం వెదుకుంటూ వెళ్ళాయి. సాయంత్రం అవి ఆహారం తీసుకుని ఇంటికి వచ్చాయి. హంస తను తెచ్చిన ఆహారంలో సగభాగం గోల్డీకి ఇచ్చింది. సరే రండి పిల్లలు, మీ చిన్న తమ్ముడి కోసం మీ వంతుగా మీ ఆహారంలో కొంచెం ఇవ్వండి.
కానీ మమ్మీ, నువ్వు ఎంత కష్టపడి ఆహారం వెతికాము.
మీకు తెలుసు కదా, గోల్డీ ఎగరలేడు. మర్చిపోకండి, వాడు మీ యొక్క సహోదరుడు. ఖచ్చితంగా మీరే వాడికి సహాయం చేయాలి. వాళ్ళు హంస చెప్పిన మాట విన్నారు, కానీ మనసు లోపల దాని గురించి చాలా బాధపడుతున్నారు. గోల్డీ పాపం ఎగరలేదు, అందుకే హంస గోల్డీని వేరే పిల్లల కంటే బాగా చూసుకునేది. కాని ఆ పిల్లలకి దీన్ని గురించి అర్థం కానే లేదు.
మమ్మీ, గోల్డీ ఇంతవరకు ఈ ప్రాంతం దాటి ఎక్కడికి వెళ్ళలేదు. పాపం దానికి కూడా అనిపిస్తుందేమో అడవిలో ఇతర ప్రదేశాలకు వెళ్ళాలని.
వాడు ఎగరలేడు కదా, ఎలా వెళ్తాడు?
గోల్డీ, నువ్వు ఎగరలేకపోతే ఏమైంది? ఈ రోజు నీకు అడవినంతా తిప్పి చూపిస్తాం.
అలా అని అవి మూడు వెళ్ళి ఒక కట్టెను తీసుకొచ్చాయి. ఇద్దరు పిల్లలు ఒక్కొక్క వైపు ఆ కట్టెను పట్టుకున్నాయి.
గోల్డీ, నీ నోటితో ఈ కట్టెను పట్టుకో, దీన్ని వదలకు.
అది విని గోల్డీ చాలా సంతోషించింది మరియు అది కట్టెను నోట్లో పట్టుకుంది. మరియు ఇద్దరూ దాన్ని తీసుకుని అక్కడి నుంచి ఎగిరిపోయారు. మూడవ సహోదరుడు కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళాడు. గోల్డీకి పైనుంచి అడవి యొక్క వ్యూ చాలా నచ్చింది. అడవి మధ్యన ఒక పెద్ద బావి ఉంది. ఆ బావి యొక్క లోతెంతని ఇప్పుడు దాకా ఎవ్వరికీ తెలీదు. అవి ఆ బావికి చాలా దగ్గర్లోనే ఉన్నాయి.
గోల్డీ, నువ్వు మా తర్వాత పుట్టావు. నువ్వు మాకంటే చిన్నవాడివి. అయినా అమ్మ నిన్నే చాలా ప్రేమిస్తుంది. మేము మా ఆహారంలో నీకు ఇవ్వాల్సొస్తుంది. ఈ విషయం మాకు కొంచెం కూడా నచ్చట్లేదు. ఇప్పుడు నిన్ను చంపడం తప్ప మా దగ్గర వేరే దారే లేదు.
ఇద్దరు సహోదరులు ఆ కట్టెను వదిలేశారు. పాపం గోల్డీ ఆ బావిలోకి వెళ్ళి పడిపోయింది. తర్వాత ముగ్గురు సహోదరులు ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళి చేరుకున్నాయి. వాళ్ళని చూసిన హంస భయపడింది.
మేము ముగ్గురం గోల్డీ తమ్ముడితో పాటు నది పక్కనే వెళుతూ ఉన్నాం. కానీ తను పొరపాటుగా నోరు తెరిచాడు, ఇంకా నదిలో పడిపోయాడు. మేము వాడిని కాపాడడానికి ప్రయత్నించాం, కానీ వాడు నదిలో నీళ్లలో మునిగిపోయాడు.
అది విన్న హంస పాపం చాలా బాధపడింది మరియు ఏడవడం ప్రారంభించింది. ఇలా గోల్డీ ఆ బావిలోకి పడ్డాడు. కాని తన ముందు కనపడిన ప్రదేశం చూసి ఆశ్చర్యపోయాడు. బావి లోపల భూమి కింద ఒక అందమైన అడవి ఉంది. అక్కడ దానికొక కుందేలు కనబడింది.
నువ్వు ఎవరు? ఇక్కడేం చేస్తున్నావు?
అది విని గోల్డీ జరిగినదంతా వాడికి చెప్పింది.
ఎంత చెడ్డ వార్త! నీ తోడబుట్టిన సోదరులు నిన్ను చంపటానికి బావిలో పడేశారా? కానీ దిగులు పడకు, ఇక్కడ నీకు వైద్యం కూడా దొరుకుతుంది. ఇంకా నువ్వు నీ ఇంటికి తిరిగి కూడా వెళ్ళగలవు.
అది విని జంబో ఏనుగుని వాడు పిలిచాడు. అప్పుడు ఏనుగు కూడా వచ్చేసింది.
నీ ముక్కులో కరెంటు పాస్ అయ్యే శక్తి ఉంది, కానీ రెక్కలు బరువుగుంటాయి. అందుకే నువ్వు ఎగరలేకపోతున్నావు. పద, దీనికి వైద్యం చేద్దాం.
నేను మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను.
అది విని గోల్డీ యొక్క రెక్కల మీద తన యొక్క తొండాన్ని వేసింది. గోల్డీ యొక్క బంగారు రెక్కలు అందమైన ఎరుపు రంగుల్లోకి మారిపోయింది. మరియు అది ఎగరడం ప్రారంభించింది.
అరే వా, నేను ఎగరగలుగుతున్నా. నీకు చాలా చాలా ధన్యవాదాలు జంబో.
ఏం పర్వాలేదు, మోస్ట్ welcome.
ఇక నేను వెళ్తాను. మమ్మీ నా కోసం చాలా బాధపడుతూ ఉంటుంది.
వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని అది అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకోవైపు రాబందువులు హంస కుటుంబం మీద దాడికి వెళ్ళాయి.
<laughs> ఇప్పుడు మిమ్మల్ని కాపాడే వాళ్ళు కూడా వెళ్ళిపోయాడు. ఈరోజు ఊహించుకో, మాకు ఈరోజు విందే. <laughs>
మనం గోల్డీని బావిలో పడేయకుండా ఉండాల్సింది. ఈరోజు వాడుంటే మనల్ని కాపాడేసేవాడు.
నువ్వేమంటున్నావు?
అవునమ్మా, మమ్మల్ని క్షమించమ్మా. మేము తమ్ముణ్ణి చూసి ఈర్ష్యపడ్డాం, అందుకే వాడు చనిపోవాలని బావిలో విసిరేశాం. ఇప్పుడు మేము మా తప్పుకి చాలా పశ్చాత్తాపడుతున్నాం.
ఇప్పుడు చావడానికి సిద్ధపడండి.
నేనుండేదాకా నా పిల్లల్ని మీరిద్దరూ ఏం చెయ్యడానికి వీల్లేదు. అలా అని హంస వాళ్ళ పిల్లల ముందరొచ్చి నించుంది.
<laughs> ఏం పర్వాలేదు, ముందు నిన్నే తినేస్తాము.
వాళ్ళిద్దరూ వాళ్ళని దాడి చేయడానికి వెళ్తారు. అదే సమయంలో గోల్డీ వచ్చి వాళ్ళ ముందర నించుంటుంది.
ఓరి దేవుడా, వీడు తిరిగి మళ్ళీ ఎట్లా వచ్చాడు?
అది ఒకరి తర్వాత ఒకరిని దాని నోటితో దాడి చేసింది మరియు వాళ్ళ మీద కరెంట్ని వదిలింది. కరెంట్ షాక్ తిన్న రాబందులు విలవిల్లాడిపోతున్నాయి.
పారిపో, పరిగెత్తు, పారిపో ఇక్కడి నుంచి. లేదంటే వీడు కరెంటు పెట్టి మనల్ని చంపేస్తాడు.
ఇద్దరూ అక్కడి నుంచి అరుచుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి.
తమ్ముడు, మమ్మల్ని క్షమించు. మేము నువ్వు చనిపోవాలని అక్కడ వదిలేశాం. కానీ ఈరోజు నువ్వు రాకపోతే మీ అందరం కూడా చనిపోయి ఉండేవాళ్ళం.
నా ప్రియమైన అన్నలారా, మీ వల్లనే నేను ఈరోజు ఎగరడం నేర్చుకోగలిగాను. నేను మిమ్మల్ని క్షమించాను.
నా ప్రియమైన బిడ్డ, నన్ను కౌగిలించుకో. అలా అని తన బిడ్డని కౌగిలించుకుంది. తర్వాత జరిగినదంతా గోల్డీ అమ్మకు చెప్పింది. తర్వాత అందరూ కలిసి చాలా సంతోషంగా జీవించడం ప్రారంభించాయి.